హాయ్! నమస్తే. Oka chinna maata. అందరూ తప్పకుండా నా ఛానల్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, అట్లాగే మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ని ఇన్బాక్స్లో వేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి బీరకాయ శనగపప్పు మసాలా కర్రీ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు బీరకాయ తినలేను అన్న వాళ్ళు కూడా ఈజీగా టేస్టీగా తినాలి అని అనుకుంటే తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి చూడండి. బీరకాయల్ని చక్కగా పొట్టు తీసిన తర్వాత వాటిని మనము చేదు చూస్తాం కదా, అది చూసిన తర్వాత ఈ కర్రీని తయారు చేయడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే కొన్ని బీరకాయలు తీయగా ఉంటాయి, కొన్ని కమ్మగా ఉంటాయి, కొన్ని చప్పగా ఉంటాయి, కొన్ని అయితే అసలు చేదు వచ్చేస్తాయి. ఆ చేదు వచ్చిన కర్రీని మాత్రం మనం తయారు చేసుకుంటే కర్రీ అంతా పాడవుతుంది. కాబట్టి మీరు బీరకాయలను నీట్గా చూసుకుని కట్ చేసుకునేటప్పుడే టేస్ట్ చూడండి. ఇక్కడైతే బీరకాయలు చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట. అంచేతే ఈ మసాలా కర్రీని నేను ప్రిపేర్ చేస్తాను. దీనికోసం మనకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, నానబెట్టిన శనగపప్పుని పక్కన పెట్టుకుంటే చక్కగా మనము ఈ కర్రీ ప్రిపరేషన్కి ముందుగానే శనగపప్పు నాని ఉంటుంది కాబట్టి మనకి ఈ కర్రీ చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఇక నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నూనెలో వేసుకుని వేయించుకోవాలి. ఇక బీరకాయ ముక్కలను కూడా రెడీగా చేసి పెట్టుకున్నాను. నానబెట్టిన శనగపప్పును కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా నేను ఇక్కడ చిన్న కుక్కర్ తీసుకున్నానండి. ఎందుకంటే మనకి శనగపప్పు విడిగా ఉడకబెట్టకుండా ఈ కుక్కర్లోనే ఉడికిపోయేటట్టుగా ఒకేసారి ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి నేను ఈ కుక్కర్లోనే కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా దీనికోసం మనం ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసేసుకుంటే చక్కగా ఉల్లిపాయ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే మనకి కర్రీ టేస్ట్ ఉంటుంది, స్వీట్ కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఉల్లిపాయ కూడా కొంచెం స్వీట్ వస్తుంది కాబట్టి మనం ఆ స్వీట్ కూడా తగ్గించుకుని చక్కగా తినొచ్చన్నమాట. ఈ టేస్టీ టేస్టీ బీరకాయ శనగపప్పు కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అస్సలు బీరకాయ అంటేనే జ్వరం అనే వాళ్ళందరికీ కూడా ఈ కర్రీ అయితే చాలా ఈజీగా హ్యాపీగా తింటారు. దీనికోసం నేను కుక్కర్ యూజ్ చేస్తున్నాను కదండి. ఈ కుక్కర్ మీద చక్కగా మనం మూత పెట్టినప్పుడు విజిల్ పెట్టకుండా మగ్గ పెట్టుకుంటే ముందు ఆ బీరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా చక్కగా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆ వాటర్ అంతా బయటకు వచ్చినప్పుడు ఇప్పుడు మామూలుగా బయట ఉడకబెట్టుకున్న ఆ వాటర్ వస్తుంది, కానీ ఈ కుక్కర్లో వేయడం వల్ల త్వరగా మెత్తగా అయిపోతుంది. వాటర్ కన్సిస్టెన్సీ కూడా ఎక్కువ ఉండడం వల్ల మనకి శనగపప్పు ఈజీగా ఉడికిపోతుంది అనమాట. అంచేత నేను ఈ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు చూడండి బీరకాయ దగ్గరకు వచ్చేసరికి ఎంత వాటర్ వచ్చిందో మీకు కనిపిస్తుందా? ఇంకా మనం ఈ కర్రీ ప్రిపరేషన్కి కొంచెం కూడా వాటర్ యూస్ చేయమండి. ఈ బీరకాయతో వచ్చిన వాటర్తోనే ఈ శనగపప్పు కూడా ఉడికిపోతుంది. హ్యాపీగా మనకి కర్రీ అంతా రెడీ అయిపోతుంది. ఈజీగా టేస్టీగా తయారవడానికి ఈ బీరకాయ శనగపప్పు కర్రీ మీకు తింటుంటే నాన్ వెజ్ వేసి తెలిసిన వాళ్ళు, నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే ఇది అచ్చు మటన్ కర్రీ టేస్ట్ వస్తుందండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట ఈ బీరకాయ శనగపప్పు కర్రీ. మీరు తప్పకుండా ట్రై చేసి కర్రీ ఎట్లా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇకపోతే ఇది చక్కగా శనగపప్పు వేసేసాం కాబట్టి దీంట్లో మనం ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఇక్కడ కారం వేసే క్లిప్పింగ్ ఒకటి మిస్ అయినట్టుంది, మీరు దాన్ని సారీ అండి. అంచేత అది ఒక్కటి మీరు కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసిన తర్వాత కుక్కర్కి విజిల్ పెట్టేసండి. జస్ట్ టూ త్రీ విజిల్స్ వస్తే చక్కగా పప్పు ఉడికిపోతుంది. ఇక్కడ పక్కన నాకు రైస్ కూడా తయారైపోతుంది. వేడి వేడి అన్నంలో చక్కగా బీరకాయ కర్రీ వేసుకుని తింటే ఉంటుందండి, మటన్ కర్రీ మించిపోతుంది అన్నమాట. అంత టేస్టీగా ఉండే ఈ బీరకాయ సా కర్రీ తప్పకుండా టేస్టీగా ఉంటుంది కాబట్టి ట్రై చేయండి. చూసారుగా రెండు మూడు విజిల్స్ వచ్చేసరికి నీరు కూడా చూడండి ఇంకెంత ఉందో దగ్గర ఎగరబెట్టేసుకుంటే ఈ కర్రీ అయితే మనకి బాగా టేస్టీగా ఉండడం కావాలి అనుకుంటే కొంచెం ఇక్కడ నేను గరం మసాలా కంపల్సరీ వేసుకోవాలి. చూసారు కదా, గరం మసాలా అన్నది ఏంటంటే నేను ఇక్కడ ధనియాలు, చెక్క, లవంగ, జీలకర్ర, కొంచెం గసగసాలు అన్నీ కలిపి ప్రిపేర్ చేసుకున్న పౌడర్ మాట. ఇది వెజిటబుల్ కర్రీస్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఏదైనా కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనకు వట్టి కర్రీ తినాలనిపించట్లేదు, కొంచెం స్పైసీగా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలాంటి పౌడర్ని తయారు చేసి పెట్టుకున్నట్లయితే ఇది ఏ కర్రీలో అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది వెజిటేరియన్కి నాన్ వెజ్కి కూడా వేసుకోవచ్చు ఈ మసాలా. నేను ఆ మసాలా ప్రిపరేషన్ వేరే వీడియోలో మీకు చూపిస్తాను. చూసారు కదా, కర్రీ చక్కగా మసాలా వేసుకున్నాక దగ్గరగా ఎగరబెట్టేసుకుంటే కూర టేస్ట్ అయితే అదిరిపోతుందండి. తప్పకుండా మీరు ఈ కర్రీని ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ కామెంట్, లైక్ నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చి మరీ కొత్త వీడియోలు చేయడానికి నాకు ప్రోత్సహించిన వారు అవుతారు. తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.